రండి, మీ బైబిల్లో గ్రంథాలు పక్కకు తీసి నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం పదో వచనం దగ్గరికి రండి ఒక్కసారి.
కావున నీవు ఊరకుండుము,
బా కావున నువ్వు ఊరకుండు. మోషే అంటున్నాడు, మోషే నువ్వు ఊరకుండు,
నా కోపము వారి మీద నుండును మండును.
నా కోపం వారి మీద మండుతుంది. మండుతుంది అంట కోపం. మనం అంటుంది నాకు మండిపోతుంది నువ్వంటే. ఏమన్నా మనం మండిపోతుంది నాకు. ఎప్పుడు అంటాం ఆ మాట? కోపం వచ్చినప్పుడు మండిపోతుంది నాకా.
నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసెదనని మోషేతో చెప్పగా,
బా కాల్చేస్తానంటున్నాడు అండి ఇశ్రాయేలీయుల్ని దేవుడు. ఎంత కోపం వచ్చింది ఆయనకి, ఎంత కోపం వస్తే ఆ మాట అని ఉంటాడు చెప్పండి. ఎంత కోపం తెప్పించారో ఇశ్రాయేలీలు. మండిపోతుంది నాకు వాళ్ళ మీద, కాల్చేస్తా వాళ్ళని అంటున్నాడు. ఆయన తలుసుకుంటే అగ్ని రా అంటే వచ్చేస్తుంది వాళ్ళ మీదకి. ఎందుకంటే సర్వ సృష్టి ఆయన మాట అంటాయి, ఆయన మాట, ఈ సృష్టి అంతా ఆయన మాట, పంచభూతాలు ఆయన మాట అంటాయి. అగ్ని కానీ నీరు కానీ ఆయన మాట అంటాయి. చూసారండి, అమెరికా మొన్న ఒక ఏరియా ఏరియా కొట్టుకుపోయింది. దేవుడు అమెరికాకి చాలా మంచి స్థితిని ఇచ్చాడు, కానీ వాళ్ళు ఇప్పుడు చాలా ఎగస్ట్రాలు చేస్తున్నారు. అందుకని నీటితో కొడుతున్నాడు కొన్ని ఏరియాల్లో. ఆ రోజున జలప్రలయం ద్వారా నోవాహు కాలంలో అందరిని తుడిచేసినట్టు ఆ రోజు ఒక వాగ్దానం చేసుకున్నాడు ఆయన, గబక్కన నేను ఎప్పుడన్నా మరలా అసలు మొత్తాన్ని తుడిచేయాలనుకుంటానేమోనని ఇక అలా తుడవను అని ఒక వాగ్దానం చేశాడు. అందుకని మొత్తాన్ని తుడవట్లా. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలను తుడిచేస్తున్నాడు ఆయన నీటితో. నీటికి ఆర్డర్ ఇస్తున్నాడు, నీరు నువ్వు వెళ్ళి ఆ ఏరియా వరకు ఒక సంగతి చూడని. పంచభూతాలు ఆయన మాట ఎంటాయి. ఇక్కడ అగ్నికి సెలవిస్తే ఇశ్రాయేలీలు అయిపోయే వాళ్ళు దెబ్బకి అంత కోపం ఎందుకు వచ్చిందయ్యా కోపం అంటే, పైన మనం చూస్తే దూడను తీసుకొచ్చి పెట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ మధ్యలో. మమ్మల్ని నడిపించింది దేవునికి చాలా కోపం తెప్పించేది ఏంటంటే విగ్రహారాధన. విగ్రహారాధన అంటే దేవునికి చాలా కోపం. ఎందుకంటే ఆయన మహిమను వాటికి ఇస్తున్నట్టే, ఆయన గొప్పతనాన్ని ఆయన శక్తిని వాటికి ఇస్తున్నట్టే. అది దేవునికి నచ్చదు. వీళ్ళు ఏం తెచ్చుకున్నారంటే దూడను తీసుకొచ్చి పెట్టుకున్నారు. దూడను తెచ్చుకొని పెట్టుకొని మమ్మల్ని రప్పించింది ఇదే అని అంటున్నారు. ఆ పైన చూడండి కావాలంటే ఒకసారి మూడో వచనం చూడండి, ముప్పై రెండు అధ్యాయం మూడో వచనం. ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని
అతడు వారి మీద వాటిని తీసుకుని పోగలతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను.
దానిని పోత ఏం దేనిగా చేశాడంట? దూడ.
పోతపోసిన దూడగా.
దూడగా చేయగానే ఆ ఇక వాళ్ళు
అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడను ఇదే అనిరి.
అబ్బా అబ్బా ఎంత భయంకరమో చూడండి. ఎంత భయంకరం అంటే ఓ దూడను చేసుకొని ఆ దూడకి మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి తప్పించింది నువ్వే అని మొక్కుతున్నారంటే, నువ్వే దేవుడు అంటున్నారంటే ఎంత భయంకరం.
దేవుడు పాపం మోషేని ఏర్పాటు చేసి, మోషేను వాడుకొని, మోషేను పంపించి, మోషే ద్వారా అక్కడ అద్భుతాలు చేయించి, పది అద్భుతాలు చేయించి, ఆ ఫరో హృదయం కదిలేటట్టు చేసి, ఫరో పెద్ద కొడుకు చచ్చిపోయేటట్టు చేసి, ఇశ్రాయేలీలను బయటికి తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి, ఆకాశం నుంచి మన్నాను కురిపించి, బండలో నుంచి నీటిని తెప్పించి, ఓ ఇన్ని అద్భుతాలు చేసి తీసుకొస్తే ఆడకొచ్చి దూడను చేసుకొని ఈ దూడే మాకు దేవుడు అంటున్నారంటే దేవుని కోపం రాదా మరి? ఎంత కోపం వచ్చిందంటే మండిపోయిందంట ఆయన కోపం. కాల్చేద్దాం అనుకున్నాడు. ప్రభునంతులరా, మీకు కూడా మీ జీవితంలో విగ్రహాలు లాంటివి ఏమన్నా ఉంటే యేసునామంలో తీసేసుకోండి. విగ్రహము ఏది మనకు ఉండకూడదు. విగ్రహం అంటే కేవలం ఈ దేవతా దేవుళ్ళ విగ్రహాలనే కాదు, కొంతమందికి కొన్ని విగ్రహాలుగా ఉంటాయి. డబ్బు కొంతమందికి విగ్రహం లాగా ఉంటుంది. విగ్రహం అంటే ఏంటంటే ఏగో అవే మాకు సమస్తం అనుకుంటాం, అవే మాకు సమస్తం, అవి ఉంటేనే మేము బ్రతికేది, లేకపోతే మేము బ్రతకలేము అనుకుంటాం. ఇలాంటివి విగ్రహాలుగా ఏమన్నా ఉండయేమో. కొంతమందికి చదువే విగ్రహం, ఈ చదువు కోసం దేవుని సన్నిధిని కూడా వదిలిపెడతారు. కొంతమందికి పనే విగ్రహం, అమ్మో నేను పని లేకపోతే బతకలేనండి, ఈ పని విగ్రహంగా ఉంటుంది కొంతమందికి, అది విగ్రహంగా పెట్టుకుంటారు. కొంతమందికి పని విగ్రహం, కొంతమందికి చదువు విగ్రహం, కొంతమందికి డబ్బు విగ్రహం, కొంతమందికి కొన్ని వస్తువులు విగ్రహంగా ఉంటాయి. ఇట్లా విగ్రహం అంటే కేవలం మీరేమనుకుంటారంటే విగ్రహారాధన అంటే ఏదో ఒక దేవత దేవుడి పటం పెట్టుకోవడం అనుకుంటా, అదే కాదు విగ్రహారాధన అంటే. ఈ లోకంలో మనల్ని దేవుని కంటే ఎక్కువగా మన మీద శాసనం చేయి, మనల్ని శాసించి నడిపించే ఏవి ఉంటాయి అవన్నీ విగ్రహాలే. ఈ విగ్రహాలు ఏమైనా సరే మనం పెట్టుకుంటే, మన మధ్యలో ఉంటే, మన హృదయంలో ఉంటే దేవునికి మంట మండిపోద్ది. జాగ్రత్త. ఏమవుద్ది? దేవునికి మంట మండిపోద్ది. ఆయన కంటే ఎక్కువగా ఏ విగ్రహం ఉన్నా నీ దగ్గర, నీ మధ్యలో, నీ పక్కన, నీ హృదయంలో, నీలో దేవునికి మంట మండిపోద్ది. మండిపోయిందని కాల్చేస్తానంటున్నాడు. కాల్చేస్తా, బూడిద చేస్తా మోషే. కానీ అక్కడ కోపం చల్లారటానికి మోషే చేసిన పని చూడండి, ఏం చేశాడు? యెహోవా, పదకొండవ వచనం, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని బ్రతిమలాడుతున్నాడు.
నీవు మహాశక్తి వలన
అయ్యా మోషే, అయ్యా దేవా, మోషే బ్రతిమలాడుతూ యెహోవా, ఇప్పుడు చదువు, నీవు మహా
నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా?
రప్పించిన అయ్యా నీ కోపం ఎందుకయ్యా మండేదొద్దు ప్రభువా, క్షమించయ్యా, ఇశ్రాయేలును క్షమించు. వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు హృదయము క్రొవ్వింది నాయన, వాళ్ళ వాళ్ళకి అర్థం కావట్లేదు నీ శక్తి, అందుకని దేవతను చేసుకున్నారయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా.
ఆయన కొండలలో వారిని చంపునట్లును,
భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును
కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను.
ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను. నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి
నీ కోపాగ్ని నుండి మల్లుకొని దాని గురించి సంతాపపడయ్యా. ప్రార్థన చేస్తా ఉంటే పద్నాలుగు వచనం చదువమ్మ. అంతట యెహోవా,
తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ చెబుదాం హల్లెలూయా. మండిపోతా ఉంటే మోషే అడ్డం వచ్చి ప్రార్థన చేస్తే, బ్రతిమాలుకుంటే అప్పుడు చల్లారిందంట ఆయనకి. ఎందుకు చెప్తున్నానంటే, నీలో కూడా ఏ విగ్రహం ఉందో, ఏ విగ్రహాన్ని పెట్టుకొని ఉన్నావో దయచేసి నువ్వు మందిరంలోకి రాగానే, లేకపోతే నీ వ్యక్తి వ్యక్తిగత ప్రార్థనలో అయ్యా నీ కోపం నా మీద మండనీయబాకయ్యా అని ప్రార్థన చేసుకోండి. ఆయన కోపం మండితే మనం ఏం చేయలేమండి. ఒక నరుని కోపం మన మీద మండితేనే మనం ఏం చేయలేమే. దేవుని కోపం మండిందనుకో మన మీద, ఏమన్నా చేయగలమా మనం ఆయన్ని? ఆయన్ని ఆపగలమా? ఆపగలిగిన శక్తి మనకుంటుందా? అందుకని అంటున్నాడు, అయ్యా నిన్ను ఆపగలిగిన శక్తి లేదయ్యా, నువ్వు దయచేసి నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు చేస్తానన్న కీడు చేయక సంతాపపడయ్యా. దేవుడు సంతాపడ్డాడంట. మోషే అడ్డం పడ్డాడు. మోషే అడ్డం పడకపోతే అయిపోయేవాళ్ళు ఇశ్రాయేలీలు. ఈరోజు మీకు కూడా నేను తెలియచేస్తుంది ఏంటంటే, మీ ఇంట్లో కానీ, మీకు తెలిసిన వారిలో కానీ, మీ ఇరుగు పొరుగు వారిలో కానీ, మీ రక్త సంబంధుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ ఎవరి గురించైనా నువ్వు అడ్డం పడవచ్చు. ఇలా నువ్వు అడ్డం పడి ప్రార్థన చేయొచ్చు. అయ్యా వాళ్ళు విగ్రహం పెట్టుకున్నారయ్యా, వాళ్ళు విగ్రహాల జోలికి వెళుతున్నారు, ఒక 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 విగ్రహాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు వారి హృదయంలో, వారి దగ్గర అయ్యా నీ కోపం వారి మీదకి రానిబాకయ్యా, నువ్వు అడ్డం పడాలి, నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు అడ్డం పడి ప్రార్థన చేసి నువ్వు బ్రతిమలాడితే దేవుడు తన కోపాన్ని మన మీదకి రానీయుడు. దేవునికి స్తోత్రం. మండనీయుడు. కరిగిపోయే హృదయం ఆయనది, మెత్తని హృదయం మన దేవునిది. ప్రతి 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 మన మీద ఆయనకున్నటువంటి ప్రతి కోపం నుంచి మనల్ని ఆయన తప్పించవచ్చు, సంతాపపడేటట్టు చేయొచ్చు. ఎప్పుడంటే మనం బ్రతిమలాడుకోవటం ద్వారా. దేవునికి స్తోత్రం. మోషే బ్రతిమలాడాడంట, ప్రార్థన చేశాడంట, దేవుడు సంతాపడ్డాడంట. ఆ పోనీలే పోనీలే అని. అక్కడ దావీదు కూడా ప్రారంభ ప్రార్థన ఏంది? నీ కోపము మా మీదకి రానియొద్దయ్యా, శిక్షించొద్దయ్యా, గద్దించొద్దయ్యా, నేనేమన్నా తప్పు చేశానేమో ప్రభువా అని ఒప్పుకుంటే ఆయన కోపం రాకుండా ముందు అది మనం చేయాల్సిన పని, ప్రారంభం అది. ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇశ్రాయేలీల జీవితాల్లోనే దేవుడు కొన్ని సందర్భాల్లో అలా కోపగించుకున్నాడండి. ఇంకో మాట చూపిస్తాను చూడండి, సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి.
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాని విననప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
దేవునికి స్తోత్రం. అంటే ఒకవేళ ఈ ఈ సందర్భాలు మీ జీవితంలోనికి వచ్చినాయేమో గుర్తు చేస్తున్నాను. ఒప్పుకొని దేవునికి చెబితే ఆయన కోపం మన మీద నుంచి పోద్ది. విగ్రహం పెట్టుకొని ఉన్నామేమో, అందుకు కోపం వచ్చింది, మోషే బ్రతిమలాడాడు. ఇక్కడ ఇశ్రాయేలీలు సనిగారంట. సనిగితే దేవుని కోపం వచ్చింది. సనిగినా కూడా దేవునికి కోపం వస్తుంది. సనుగుడు అంటే నాకంటే మీకే బాగా తెలిసి ఉండొచ్చు. సనగటం అంటే ఏందో, దేని గురించి సనుగుతుంటారు ఏమండి? మంచి దేవుడు అంటే ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి చూస్తే ఇశ్రాయేలీలు మంచి ఆహారం దేవుడు ఆకాశం నుంచి కురిపిస్తుంటే ఎప్పుడు ఈ ఆహారం రోజు తినేటప్పటికే వాళ్ళకి ఆ ఆహారం చేదైపోయింది. దేవదూతలు తినే ఆహారం పంపించాడు ఆయన దేవుడు వీళ్ళ కోసం. మన్నా అంటారు దాన్ని. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన నీకే, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన మహిమ ఘనతకు అర్హుడవు, మహిమ ఘనతకు
నీకే. మహిమ ఘనతకు అర్హుడవు,
నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు,
నీవే నా దైవము.
హల్లెలూయా. ఆకాశము నుంచి మన్నా వచ్చిందంటండి. మన్నా వస్తే మన్నా తిని వాళ్ళకంట నోరు చేదైపోయిందంట. ఏ ఎప్పుడు మన్నాయేనా వీళ్ళంట అక్కడ ఉన్నప్పుడు ఐగుప్తు దేశంలో దోసకాయలు తిన్నారంట, కీరకాయలు తిన్నారంట, చిక్కుడుకాయలు తిన్నారంట, అది తిన్నారంట. వీళ్ళు తిన్నది లేదు, ఇలా మొహం లేదు. ఎలా ఉంటే వీళ్ళు చెప్పుకునే మాటలు. అక్కడ నానా హింసలు పడి ఫరో భయంకరమైన కష్టాలు పెట్టి ఏదో చెప్పకూడి పెడితే ఎంత తినొచ్చారు. మేము అది తిన్నాం ఇది తిన్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఆ రోజుల్లో అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇలా తిన్నది లేదు, ఇలా తలకాయ లేదు. అనవసరంగా దేవుని దగ్గర నుంచి కోపం తెప్పించుకోవటానికి ఇట్టంటి అంటుంటారు. మనం కూడా అండి చాలా సందర్భాల్లో చేసింది లేదు, పెట్టింది లేదు, కానీ కొన్నిసార్లు అనకూడని మాటలని దేవుని దగ్గర నుంచి కోపం తెచ్చుకున్నాం. సనుగుళ్ళు సనిగి, అది లేదు, ఇది లేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇచ్చిన వాటితో తృప్తి పడకుండా ఇంకా సనుగుళ్ళు, ఇంకా సనుగుళ్ళు, ఇంకా సనుగుతా ఉండు. సనుగుడు అనేది దేవునికి నచ్చదు. సనిగితే దేవునికి అసలు ఇష్టం ఉండదు. కొంతమంది సనుగుతూనే ఉంటారు, అది దేవునికి ఇష్టం ఉండదు. ఇక్కడ ఇస్రాయేలీలు సనుగుతున్నారంట, మాకింకా అది కావాలి, మాకింక ఇది కావాలి, మాకు అది లేదు, ఇది లేదని. ఏమొచ్చిందంట వారి మీదకి? కోపం వచ్చిందంట. హలో, దేవుని కోపం వస్తుంది, జాగ్రత్త. సనిగినా గొనిగినా, దేవునికి వ్యతిరేకంగా నీ నోటితో మాట్లాడినా మన మీదకి వచ్చేది మనుషుల కోపం కాదు. మనుషుల కోపం అయితే ఎట్టొకటి చేయొచ్చు, దేవుని కోపం వస్తుంది. దానికి పరిష్కారం ఒక్కటే, బ్రతిమలాడుకోవటమే, ప్రార్థన చేయటమే. నువ్వు రాగానే మొట్టమొదట నీ నోటితో ఆ ప్రార్థన రావటమే దానికి పరిష్కారం. ఇంక ఏమి చేసి దేవుని కోపాన్ని తప్పించలేము. అయ్యా ఇదిగోయ్యా వంద రూపాయలు కానుక తీసుకొచ్చానయ్యా ఈరోజు అని అన్నా కూడా, అయ్యా జ్యోతి కానుకలు పడతా ఉంటే అందులో వంద రూపాయలు వేసానయ్యా నేను, నన్ను కో నీ కోపం నుంచి నన్ను తప్పించాయంటే పోదా కోపం. నేను కానుకలు పడుతున్నానయ్యా అంటే కోపం పోదు. నేను లైవ్ పెడుతున్నానయ్యా అంటే కోపం పోదు. నేను చప్పట్లు కొడుతున్నానయ్యా అంటే కోపం పోదు. నేను వాయిద్యాలు వాయిస్తున్నానయ్యా అంటే కోపం పోదు. నేను వాక్యం చెబుతున్నానయ్యా అన్నా కూడా కోపం పోదు ఆయనకి. ఒకే ఒక్కటి, నేను పాపినయ్యా, నీ కోపాన్ని నా మీద నుంచి తప్పించయ్యా, ఇక నేను ఆ దుర్మార్గత పని చెయ్యనయ్యా అని ఆయన పాదాలు పట్టుకోవటమే శరణ్యం. దేవునికి స్తోత్రం. వారి మీద నుంచి ఆయన కోపం తొలగిపోద్ది, ఆ కోపాన్ని తీసేసుకుంటాడు. అప్పుడు ఇక నెక్స్ట్ నీ ప్రార్థన స్టార్ట్ చేయి. ఆయన కోపం పోయిన తర్వాత మొట్టమొదటి ప్రాసెస్ అది, మొట్టమొదటి చేయాల్సిన మాట అది. ఆ పోయాక నువ్వు ఇంకా ప్రార్థన చెయ్యి. అలా కాకుండా నువ్వు గంటల సేపు ప్రార్థన చేసినా నీ ప్రార్థన వ్యర్థమే. పన్నీరు తెలుసు కదా, పన్నీరు దాన్ని తయారు చేయటానికి కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. అత్తరండి, సెంట్ పన్నీర్ అంటే. దాన్ని తయారు చేయటానికి కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. చాలా కఠోర దీక్ష, శ్రమ ఉంటుంది. దాంట్లో కరెక్ట్గా వేయాలి, నువ్వు వేయాల్సినవి అన్నీ కూడా. అనేక చెట్ల వనమూలికలు తీసుకొచ్చి తయారు చేస్తారు పన్నీర్ అంటే. చెట్ల వనమూలికలు వన వనమూలికలతో తయారు చేసేది పన్నీరు. అట్లా కొన్ని సంవత్సరాలు పన్నీరు తయారు చేసి పెట్టుకున్నాడంట వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఆ వ్యక్తి. రోజు కొంచెం తీసుకొని కొట్టుకుంటున్నాడు, చక్కని వాసన వస్తుంది, ఇల్లంతా అమోఘంగా ఉంది. దగ్గర దగ్గరగా ఆ పన్నీరు కొన్ని లక్షల రూపాయలు చేస్తుంది. సంవత్సరం రోజులు వస్తుంది ఆ పన్నీరు. అంత పన్నీరు ఒక సీసాలో నింపి ఇంట్లో పెట్టుకున్నాడు ఆయన.
పెట్టుకొని కొట్టుకొని బజార్ వెళ్ళాడు. ఆయన బజార్ వెళ్ళగానే పిల్లోడు వచ్చాడు. పిల్లోడు వచ్చి ఆడుకుంటా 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 ఈ పన్నీరు కనపడింది. ఈడేదో అనుకున్నాడు దాన్ని. ఈడు మట్టి ముద్దలు తయారు చేయాలనుకున్నాడు, మట్టితో బొమ్మలు తయారు చేయాలనుకున్నాడు. ఏమీ దొరకలా, ఇది కనపడింది పన్నీరు. అబ్బా ఇదేదో నీళ్ళు బాగుంది, మట్టితో ముద్దలు చేసుకోవచ్చని ఈ పన్నీరు తీసుకెళ్ళి నల్ల మట్టిలో పోసి బాగా బంకగా చేసి ముద్దలు తయారు చేసి ఆ బొమ్మలు తయారు చేసి పెట్టుకున్నాడు. బజార్ నుంచి వచ్చాడు. రాగానే పన్నీరు చూశాడు, పన్నీరు కనపడలా ఈయనకి. రే అని పిలిచాడు. పిల్లలు వచ్చారు. రే ఇక్కడ ఎవరు తీశారు ఈ పన్నీరు? పెద్ద కొడుకు చేతులు కట్టుకుని, నానా నేనే తీశాను నాన్న. ఏమి చేశావురా? ఏం చేసేది ఏంది నాన్న, చాలా గొప్ప పని చేశాను నాన్న అని తీసుకెళ్ళి బయటకు బొమ్మలు చూపించాడు. బొమ్మలు ఏందిరంటే ఆ పన్నీరుతో బొమ్మలు చేశాను నాన్న అన్నాడు. పై ప్రాణాలు పైనే పోయినాయి ఆయనకి. అది చెయ్యాలంటే కొన్ని సంవత్సరాల దీక్షరా. మళ్ళా ఆ వనమూలికలు నేను ఎక్కడి నుంచి తేవాలరా, ఎంత కష్టపడాలరా, వ్యర్థంగా బూడిదలో పోసావు కదరా పన్నీరు అన్నాడు. అందుకే ఆ సామెత వచ్చింది, బూడిదలో పోసిన పన్నీరు అని. ఎందుకు పనికి వస్తుంది చెప్పండి ఆ పన్నీరు? కొన్ని సంవత్సరాల దీక్ష దేనికి పనికి వస్తుంది చెప్పండి? పన్నీరు బూడిదలో పోసి మట్టి బొమ్మలు చేసేసాడు. అలా ఉంటుంది మన ప్రార్థన కూడా. నీ కోపం, నీ మీద ఆయనకు కోపం ఉండి నువ్వు గంట సేపు గొనిగినా ప్రార్థించినా నీ ప్రార్థన బూడిదలో పోసిన పన్నీరే, మట్టి బొమ్మలు చేసినట్టే ఆ ప్రార్థనతో విలువ ఉండదు. నువ్వు రాగానే నీ కోపం నా మీద నుంచి తీసేయ్యా. నా జీవితంలో నేను నీకు ఎన్ని విషయాల్లో కోపం తెప్పించానో, ఎన్ని విషయాల్లో నిన్ను బాధ పెట్టానో, ఆ బాధ పెట్టిన వాటన్నిటి నుంచి నన్ను క్షమించయ్యా అని ముందు నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడే నెక్స్ట్ నువ్వు చేసే ప్రార్థన ఆయన ప్రతి దానికి ఆమేన్ ఆమేన్ అంటాడు. ఆమేన్ అనువాడా ఓ అల్ఫా ఒమేగా,
అల్ఫా ఒమేగా స్తోత్రం.
మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం.
త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం.
ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఒక్క మాట చూద్దాం చూడండి ఈ విషయం మీద. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి. ఒక్కసారి ఆ మాట చూడండి, వినండి. ఈ చాలా విలువైనటువంటి మాటలు. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళటం లేదు.
మీ
అంటే ఒక ప్రాసెస్, ఒక క్రమం లేదు మన ప్రార్థనలో, అందుకే వెళ్ళట్లా. ఒక్కసారి చూడండి ద్వితీయోపదేశకాండం.
మీరు యెహోవా దృష్టికి ఆ చెడునత చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి
ఆ యెహోవా దృష్టికి ఆ ఆ చూసారా, ఆడొక్క మాట చూస్తున్నాం. మీరు చేసిన లేక మీరు నడిచిన మీ సమస్త పాపములు, సమస్త పాపముల వలన.
మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము.
అంటే పాపములో ఇక అది ఇదని కాదు, ప్రతి పాపం, సమస్త పాపం నుంచి దేవుని యొక్క కోపం వస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆ పాపమే దేవునికి కోపం. మరి ఏ పాపం ఉందో, ఏ పాపము ద్వారా దేవుడు కోపం తగ్గించుకుంటున్నాడో, కోపం కలిగి ఉన్నాడో ఆ కోపాన్ని తీసేసుకోండి. నేను ప్రార్థనకు రాగానే, అయ్యా నీ కోపం నా మీద నుంచి తీసేయ్యా అని ప్రార్థన చేస్తాను. నీ కోపం నా మీద నుంచి తీసేయి. ఏ కోపం ఉందో నా మీద నీకు కొన్ని మనకు తెలియకపోవచ్చు, మనకు తెలియదు. అరే చెప్పరా, ఏందిరా నా మీద నీ కోపం ఏందిరా అంటే మనిషి చెబుతాడు, అరే ఎందుకురా కోపం అని కాసేపు బతిమలాడితే. దేవుని దగ్గర నుంచి మనకి సమాధానం రాకపోవచ్చు ఏ విషయంలో మన మీద ఆయన కోపం కలిగి ఉన్నాడో. కానీ తప్పకుండా ఏదో ఒక కోపం ఉంటుంది మన మీద. ఆ కోపాన్ని తీసివేయమని ప్రార్థన చేయండి. మొట్టమొదటి ఈ పని చేయండి మీరు. ఇక చూడండి, ఆయన కోపం మీ మీద నుంచి మరలినప్పుడు మీరు చేసే ఇక ప్రార్థన తప్పకుండా మీ జీవితంలో కార్యాలు జరిగిస్తుంది. దేవునికి స్తోత్రం.